కేజీ పది రూపాయలంట.
ఉమ్.
సతాజీ వాళ్ళ బాగా ఎర్రగా ఉన్నట్టుంది కాటా,
సూపర్. ఉమ్.
తెల్లగా ఉంది, సార కూడా లేదు. బాగా రౌండ్గా ఉండేసరికి ఆరు కేజీలు అంట. కేజీ పది రూపాయల లెక్కన. సరే అక్కడి నుంచి మోసుకొని వచ్చా. బాగుంది కదా,
సూపర్ ఉంది.
తీయగా కూడా ఉంది బాగా.
ఆడైతే రెండు వందలు తక్కువ నెల్లూరులో.
నెల్లూరులో రేట్ ఎక్కువ, మనకు దగ్గరగా ఇంటికి వచ్చే వాళ్ళే బాగా రేట్ తక్కువగా ఇస్తారు. చాలా బాగుంది కదా.
ఆరు కేజీలు కాదు, ఇంకా పెంచాం,
ఇంకా పెచ్చే ఉంటుంది ఇది. ఆ అబ్బాయి ఫస్ట్ టైం పెట్టాడంట ఈరోజు పుచ్చకాయలు ఆటోలో అమ్మడం.
చూపించాను ఇంకా. ఉమ్.
అందుకని ఇంక మొహమాటం కింద సరేలే ఒకటన్నా తీసుకుందాం అనుకున్నాను. ఆరు కేజీలు పెచ్చే ఉన్నింది. కాయల కిష్టి కూడా ఒకటి తీసుకున్నాడు పాపం. అరుణ ఒకటి తీసుకుంది. ఆరు కేజీలకి లెక్క అని చెప్పాడు.
సూపర్ తీయగా ఉంది.
భలే వల్ల కలర్ కానీ చాలా బాగుంది. ఏదో ఇంకోటి సరేలే, ఎండల్లో చల్లగా ఉంటుంది. ఎక్కువ ఇటాటియే తినాలి ఎండాకాలం.
నెల్లూరులో బండి మీద అయితే దీన్నే మూడు వందలు చేస్తారు,
బండి మీద ఒక్క చిన్న చిన్న ముక్కలు కప్పుల్లో పెట్టేది, ఎక్కువ డబ్బులు అడుగుతారు వాళ్ళు.
మూడు వందలు చేస్తారు.
తిరునికాయలు ఈ కాయలు తింటే ఎండాకాలం మంచిదే. బాగా మాగుంది.
చాలా బాగుంది. పల్లెటూరులో పండించింది. అది ఎర్రనేల.
తూకం బాగా వేసింది, బాగా అసలు అరుణ చెన్నమ్మ అయితే నమ్మల, అంతలా కాయ ఏంది నీకు అరవై రూపాయలకి ఇడు ఏందని.
ఉమ్.
మళ్ళీ ఇక్కడేసింది నందినే వాళ్ళ ఇంట్లో తూకం కరెక్ట్గా ఉంది పాపం.
ఉమ్. చాలా బాగుంది.